గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హలో దట్ ఇస్ వాట్ హ్యాపెన్ యాక్చువల్లీ ఐ వాస్ గోయింగ్ టు మై ఫ్రెండ్స్ హౌస్ అండ్ ది కాల్ మీ ఫర్ ఎ డ్రింక్ అండ్ తిరుపతి యు నో వాట్ హ్యాపెన్ ఆఫ్టర్ దట్ సెల్ ఆఫ్ చేయమని చెప్పండి ప్లీజ్ yes sir కొర కొంకది ఇచ్చే కాకపోతే సెల్ ఫోన్ ఫిట్ ఐ డు వాట్ ఫోన్ కొంచెం కట్ చేస్తావా వై ఇది పెట్రోల్ బంక్ కదా మాట్లాడుతున్నప్పుడు ఢామ్ ఉంది అనుకో మనం ఎగిరిపోతాం కదా నో ప్రాబ్లమ్ ఇట్స్ మై ప్రైవసీ పోయిన బుధవారం ఈవినింగ్ ఫైవ్ పిఎం నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలకి సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి సార్ ఎన్నన్నారు సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ సార్ కరెక్ట్గా సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ లీటర్స్ పోయించుకోరు సార్ కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు సిక్స్టీ టు ఎయిటీ లీటర్స్ అయితే స్కార్పియో పార్చునర్ అలాంటి బళ్ళు అయి ఉంటాయి సార్ ఆడి ఏ సిక్స్కి ఎంత పడుతుంది సార్ అరవై లీటర్లు పడుతుంది సార్ కరెక్టే సార్ మీరు చెప్పిన రోజు ఒక పార్చునర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్ నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు ఆ రోజు నా వైఫ్ బర్త్ డే సార్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్టాలి పోసాను సార్ బ్లాక్ కలర్ సార్ మేనేజర్ సార్ నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాను ఓకే సార్ ఓకే

ఇక్కడ ఉన్నా ఇంట్లోనే ఉన్నాను నేను చెప్పేది విను ముందు మెయింటోరి లాక్ చెయ్ ఎందుకు నేను చెప్పింది మాత్రమే చెయ్ ముందు నువ్వు వెళ్లి మెయింటోరి లాక్ చెయ్ తిరుపతి ఐ లిడ్ ఏ బైక్ బైక్ ఆల్్రెడీ రెడీ చేసొచ్చా సర్ రైట్ వన్ సిస్ చెయరా ఇట్లా అన్ని డౌట్స్ మోసే ఇంట్లో ఎవరెవరు ఉన్నారు మా నాన్న నేను మాత్రమే ఉన్నా చెప్పమంటావా నాన్నకి నాకి అనవసరంగా టెన్షన్ అవుతారు

ఏ బండి లేదు అవునవును ఎవరు లేరు అది అర్థం కావట్లేదు నేను చెప్పే వరకు తలుపుతారు ఒక నువ్వు లోపలే ఉండవు సార్ ఎక్కడి నుంచి వస్తున్నావు సెకండ్ ఫ్లోర్ సార్ ఇక్కడ ఏదైనా కారు ఉంటుందని చూసావా లేదు సార్ ఏది చూడలేదు సార్ ఓకే సార్ సరౌండింగ్లో ఉన్న అన్ని సిగ్నల్స్లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్ చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ని త్వరగా చెక్ చేయండి ఓకే సార్ అలాగే సార్ ఏయ్ నిజంగానే వాళ్ళు వచ్చారా లేక నేను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా నా టెన్షన్ చూస్తే నీకు ఎక్కదలిగా ఉందా ఓకే ఓకే కమ్ ఆన్ కూల్ ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను సెక్యూరిటీ ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి ఒక మోడల్కి క్లూ దొరకపోతే ఇంకో మోడల్ ద్వారా క్లూ దొరికినట్టు మీకు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది ఎందుకలా మాట్లాడుతున్నావు ఇంకో వారంలో ఈ కేసు పూర్తవుతుంది అది సరే నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలియదు కానీ నీ కోసం ఇంత దూరం వచ్చానా లేదా కూల్గా ఒక గ్లాస్ వాటర్ వచ్చుకరా ఎందుకు ఇవ్వాలి సినిమాలో పోలీసులో నువ్వు లాస్ట్లోనేగా వచ్చింది నువ్వేవకపోతే మా ఇల్లేమైనా దూరం అనుకుంటున్నావా అక్కడికి వెళ్ళి తాగుతాను హే ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు ఓకే యూ టేక్ కేర్ అల్ కాల్ బ్యాక్ ఓకే బాయ్ ఒక మంచి ఇల్లాలిగా ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా అందరూ అదే అంటున్నారు అంటే నేను పిల్లల్ని కనే మిషిన్నైనా నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా కానీ ఈ సమయంలో ఇటువంటి పని పనిచేస్తుందని కోలేదురా సీఎం రిపోర్టు ప్రకారం ఉరేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్ ఇంటర్నల్ గా శ్వాసనాణాలు బిగుసుకుపోయి ఊపిరాడు సార్ మీరు సందేహపడినట్టు ఎవరు వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్ అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు గాని నగలు గాని ఏవి పోలేదు సార్ ప్రస్తుతానికి ది మూడ్ ఆఫ్ డెత్ సూసైడ్ సార్ బట్ కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య ఎంక్వైరీ చేయాలి సార్ ఇప్పుడు నిన్నేమడిగా ఒక వంశాంకురాన్నే కదా అడిగా ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఎలాంటి పని చేసి వెళ్ళిపోయావేంటమ్మా ఏమీ తెలియనట్టు మాట్లాడకండి అడిగినంత డబ్బు ఇస్తామన్నాక పెట్టుకున్నారే బిడ్డలు రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేయండి ఈ డబ్బేంటి ఎవరు అడిగారు

విజయ్ నీ దృష్టిలో మీ అన్న వదిన గొప్ప అయితే కావచ్చు కానీ నాకు అలా అనిపించలేదు ఏమనుకుంటున్నావో క్లియర్గా చెప్పు మీ ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో పెట్టానన్నాను కదా అది చూసి నా ఫ్రెండ్ రేఖ ఎప్పట్లో నాకు ఫోన్ చేసింది మీ వదిన ప్రెగ్నెంట్గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో మాట ఉంది తను ఒక డాక్టర్ ఓ సిక్స్ మంత్స్కి ముందు తను వర్క్ చేసే ఫర్టిలిటీ హాస్పిటల్కి మీ అన్నయ్య మాత్రం ఒంటరిగా వచ్చారట పరీక్ష చేశాక పిల్లలు పుట్టే అవకాశం మాత్రం టెన్ పర్సెంట్ కూడా లేదని చెప్పింది ఏ ట్రీట్మెంట్ వల్ల ప్రయోజనం ఉండదంది ఈ పరిస్థితిలో మీ వదిన ప్రెగ్నెంట్ ఎలా అయిందని నన్ను అడిగింది ఇందులో అనుకునేది ఏముంది విజయ్ మీ వదిన ఇంతకు ముందు తను పనిచేసిన కంపెనీలో పాత ఎవన్ ఐ మీన్ అదే ఎక్స్ట్రా సార్ అడిగిన ఫైల్స్ అండ్ రెడీగా ఉన్నాయా సార్ అభినయ్ గారి సారీ సార్ ఉదురు గారి విసారా రిపోర్ట్స్ ఇప్పుడే వచ్చాయి హాఫ్ రిపోర్ట్స్ తీసుకెళ్ళి టెస్ట్ బేబీ వంటిదా అన్నోనో ఖచ్చితంగా అదే ఉంటుందని చెప్పలేము లైక్ ఐవిఎఫ్ ఐసిఐ అని ఎన్నో ఫ్రాజన్ మెథడ్స్ ఉన్నాయి ఈ రెండు కేసులు ఊహించిన డెత్ అవ్వడం వల్ల ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి ఏంటి మన మంత్రి విద్యాధర గారి కోడలో పద్మావతుందే సూసైడ్ చేసుకున్న కేసు మీకు గుర్తుంది కదా అన్న నగర్ వెస్ట్ ఎగ్జాక్ట్లీ ఆ అమ్మాయి ఒంట్లో కూడా ఇదే మెడిసిన్ ఉన్నట్టు కనుక్కోవడం జరిగింది పొలిటికల్ స్టేటస్ వల్ల పేపర్లో కూడా పెద్దగా రాలేదు యూ వుడ్ హ్యావ్ నోటీస్ ఎస్ డాక్టర్ బట్ ముగ్గురు చనిపోయారు దీనిలో ఎక్కడ ప్రాబ్లం ఉందనుకుంటున్నారు ఎక్కడో తప్పు జరిగింది అనేది కన్ఫర్మ్ అయింది ఆ మరణించిన వాళ్ళ భర్తలను గనక అడిగితే ఏదైనా క్లూ దొరకచ్చు నువ్వు తింటూ ఉండు నేను టాబ్లెట్ ఇచ్చేస్తాను రారా నువ్వు లేటా వదిన కేసు విషయం మాట్లాడు రావడం వల్ల కొంచెం లేట్ అయింది ఇంత పని చేస్తావు అనుకోలేదు ఏంటి నిజాన్ని దాచడం పోలీస్ దగ్గర దాచిపెట్టచ్చు కానీ తమ్ముడి దగ్గర దాచకూడదు నువ్వనేది దేని గురించి వదిన విషయమే వదిన విషయమా వదిన ఎందుకు చంపావు ఏంట్రా వాగుతున్నావు నిజంగా వదిన కడుపులో ఉన్నది నీ పెట్టేనా ఇంకూర్చావురా మీ వదిన గురించి ఎంత మాట శ్రీతిరా నిజం చెప్పరా

ఏం పని ఇది అమ్మా ఉదరి విషయంలో ఏదో దాస్తున్నాడు చెప్పమను రేయ్ పిచ్చి పట్టినా రీకో నేనేం దాచిపెట్టలేదురా రే తను చనిపోయిందని బాధపడాల్సింది పోయి మీరు కొట్టుకుంటారా ఉదరి తనంతరం తను చావలేదు మీరందరూ కలిసే తను చంపారు ఏమిట్లా నువ్వు అనేది అవును మరి నువ్వు వీడికి పెళ్లిన రోజు నుంచి ఎన్నిసార్లు పిల్లలు పిల్లడని వదిన మనసుని బాధ పెట్టావు ఎన్నిసార్లు నా ఎదురే వదిని గుచ్చి గుచ్చి అడిగావు ఎవరింటికి వచ్చినా వాళ్ల ముందే ఏదైనా విశేషమా విశేషమా అని అడగడం ఎవరింటికైనా పోతే ఏం విశేషం లేదు లేదు అంటూ ఎవరో ఒక డాక్టర్ ఏదో ఒక హాస్పిటల్ నీకు కావాల్సిందల్ల ఎలాగైనా ఒక బిడ్డ పుట్టాలంతేకా అధికారి కావాల్సిందే ఎన్నిసార్లు ఒక్క అడుగుంటావు ఒక్కసారైనా కొడుకుని అడిగావా చెప్పు చెప్ప నిజమేరా నేనే తప్పు చేశాను నువ్వు చెప్పినట్టు తప్పు నాదే తప్పంతా నాదే కానీ నువ్వు అనుకున్నట్టు కాదురా నీకు బాగా తెలుసు ఎన్ని హాస్పిటల్స్ ఎంతమంది డాక్టర్లు ఎన్ని గుళ్ళ చుట్టూ నేను మీ వదినా తెలియడం చివరికి ఒక నమ్మకమైన హాస్పిటల్‌లో అపాయింట్మెంట్ నమస్కారం ఫస్ట్ టైం మా హాస్పిటల్కొచ్చారు కదా అౌండ్ డాక్టర్ ఎక్కడ మీరు వర్క్ చేసేది ఆర్కే స్టీల్స్ లో చీఫ్ ఇంజనీర్ గా పని చేస్తున్నాను అంటే ఎక్కువ వేడి చేసే చోట పనిచేస్తున్నారా మీ సెక్చువల్ లైఫ్ ఆరోగ్యంగానే ఉంది పిల్లల విషయంలో మాత్రం మీ కౌంట్ అదే వీర్య కణాల సంఖ్య నార్మల్ గా ఉన్నా మొబిలిటీ స్పీడ్ హెల్దీనెస్ అన్ని వీక్ గా ఉన్నాయి ఇవాళ ఉన్న కపుల్స్ లో నూటికి యాభై మందికి ప్రాబ్లం ఉంది కారణం వాళ్ళు వర్క్ చేసే చోటు మెంటల్ స్ట్రెస్ తినే భోజనం అన్నిటి వల్ల ఇదేం పర్మనెంట్ ప్రాబ్లం కాదు త్రూ ప్రాపర్ ట్రీట్మెంట్ ఈజీగా మీ వీర్య కణాల క్వాలిటీని అభివృద్ధి పరిచి నార్మల్ గా బిడ్డకి జన్మనివ్వచ్చు ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు పడుతుంది డాక్టర్ కనీసం వన్ ఇయర్ పడుతుంది ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే సక్సెస్ అవుతామా సిక్స్టీ పర్సెంట్ నేను గ్యారెంటీ ఇవ్వగలను మిగతా నలభై పర్సెంట్ మీరు నమ్మే ఆ దేవుడి చేతిలో ఉంది ఒకవేళ ఎక్కువ లేట్ అవుతుందని మీరు ఫీల్ అయితే ఇంకో మెథడ్ ఉంది ఏం డాక్టర్ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అంటే మీరనేది దట్ మీన్స్ సెక్షువల్ లైఫ్ ద్వారా సాధ్యంగా ఈ విషయాన్ని కృత్రిమ విధానంలో ఇంజెక్షన్ ద్వారా మీ వీర్యకరాలను మీ వైఫ్ అండంలోకి పంపిస్తే చాలు 100% గర్భవతి అయ్యే అవకాశం ఉంది ఇందులో ఆలోచించడానికి ఏముంది ఈ ప్రపంచంలో భర్త ద్వారా ఓ బిడ్డకి జన్మలివ్వలేని అమ్మాయిలు ఇంకొకరి కణాల ద్వారా ఈజీగా పిల్లల్ని కంటున్నారు మంచి అవకాశం ఉంది పైగా మీ హస్బెండ్ది ఆలోచించేదేముంది సంతోషమే కదా ఒక విధంగా నాకు సంతోషమేనండి అత్తయ్య మావయ్య ఎలా అర్థం చేసుకుంటారో బాలు ఎందుకు అపర్థం చేసుకుంటారు బాలతోనే మాట్లాడతాను వద్దండి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అత్తయ్య మావయ్యలు కూడా చెప్పొద్దు విజయ్కి కూడా తెలియకూడదు ప్లీజ్ ఓకే డోంట్ వన్ నేను ఎవ్వరికీ చెప్పను రెండు నెలల ప్రాపర్ ఫాలో అప్ తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నా మేము ఇన్నిళ్ళు వెయిట్ చేసినందుకు ఒక అర్థం పరమార్థం దక్కిందనుకున్నావు అప్పుడు మేము ఎంత ఆనందించామో నీకు తెలుసు కానీ నువ్వు చెప్తున్నట్లు అత్తయ్య మా వాళ్ళని యాభై లక్షలు నేను అడగలేదు అంత పెద్ద అమౌంట్ని హాస్పిటల్ వాళ్ళు అడగలేదు చనిపోయిన అభినయకి బ్రదర్లా అన్నారు రియలీ ఇట్స్ పిటి అబౌట్ దట్ గర్ల్ సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది తనకి ఇంకో ఫైవ్ మంత్స్ లో పండంటి బిట్ట చేతిలో ఉండేది ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ మూలంగా పిల్లల్ని కనడం నిజంగా సేఫ్ అంటారా డాక్టర్ అంత మాట అన్నారేంటి ఇక్కడ రిస్క్ అనే మాటకి చోట్లేదు మీ వదిన చనిపోయిందని మీరు ఇలా మాట్లాడడం చైల్డ్ రిషిగా ఉంది మా వదిన మాత్రమే కాదు ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ చేసుకుని ఇంకో ముగ్గురు చనిపోయారు ఇది చైల్డ్ రిష్ గా ఉంది కదా ఎక్స్క్యూజ్ మీ మీ వదిన గురించి అడిగారు చెప్పాను ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళ గురించి అడుగుతారు పోలీస్ అంటే అడిగి తీరాలి ఐఎమ్ సారీ నేను ఇక్కడ క్యాషువల్ గా అడిగిపోదామని వచ్చాను కానీ మీ మాటలు విన్నాక ఇప్పుడు ఇది ఎంక్వైరీగా మారింది మా అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వేరే హాస్పిటల్లో రిపోర్ట్స్ ఇచ్చారు దీని గురించి మీరు ఏమంటారు సింపుల్ హెడేక్ అని డాక్టర్ దగ్గరికి పోతే ఒకరు ఆర్డినరీ హెడేక్ అంటారు ఇంకొకరు డీహైడ్రేషన్ అంటారు ఇంకొకరేమో MRI తీసి చూద్దాం అంటారు కానీ ఎవరు కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారనేదే ముఖ్యం సరళండి డాక్టర్లు కూడా సాధారణ తల నొప్పిని బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి బిల్లింగ్ చేస్తున్నారు కదా మాట వర్స్ కన్నా ఎందుకు ఈ డౌట్ బయట మీరు చూసారే టీవీ సెలబ్రిటీస్ మదన్ కౌశల్య వాళ్ళు కూడా ఇష్టమయ్యి ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ చేయించుకునే వాళ్ళే ఆ రికార్డ్స్ అని కూడా మేము సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నాం సీక్రెట్ గా బిల్డ్ వాళ్ళు సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్ లో పెట్టినా ఆ సీక్రెట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు కీప్ ఇట్ అప్ ఎనీవే లీగల్ గా మీ ఫ్రాంచైజీ లో ఉన్న ఏ ఏ హాస్పిటల్స్ లో ఆర్టిఫిషియల్ గర్భధారణ చేస్తున్నారు అది మాత్రమే కాకుండా ఎంతమంది క్లయింట్స్ ఇంతవరకు ఈ ట్రీట్మెంట్ తీసుకున్నారో నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి ఇంకా ముఖ్యంగా మీ హాస్పిటల్ రిపోర్ట్స్ అవి ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో లో దొరుకుతాయి బట్ యు నీడ్ లీగల్ పర్మిషన్ ఫర్ దట్ అంత త్వరగా మీకు అందవు మీ హస్బెండ్ ఈ హాస్పిటల్లో డీన్ మాత్రమే కాదు మీరన్న అదే ఐఎంఏలో వన్ ఆఫ్ ది బోర్డ్ మెంబర్ కూడా సో మీకు వీలవుతుంది మాన్యువల్ అండ్ ఆల్ ది సిస్టమ్ రిపోర్ట్స్ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు షూర్ 2 డేస్ లో వచ్చి తీసుకోండి సారీ మ్యామ్ ఇంకో 2 అవర్స్ లో కావాలి ఓకే నేను డిపార్ట్మెంట్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను ఇఫ్ యు డోంట్ మైండ్ కెన్ యు మేక్ ఇట్ నౌ హాస్పిటల్లో ఏఏ ట్రీట్మెంట్ చేయించుకునే ఆల్ పేషెంట్స్ ఫుల్ డీటెయిల్స్ సెండ్ మీ ఇమ్మీడియట్లీ థ్యాంక్ యూ డాక్టర్ ఫర్దర్గా ఇప్పుడు ఏ డీటెయిల్స్ కావాల్సి వచ్చినా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను చేస్తాం బాలు సీలు సార్ షేవింగ్ ట్రిమ్మింగ్ సార్ నేను అంటే న్యూస్ పేపర్ ఉంటే వెళ్ళి తీసుకురండి అలాగే సార్